Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రమద లేఖనం పార్ట్ 52. ఇది ఈ సీజన్కి ఆఖరి భాగం. కొద్దిసేపటికి హాస్పిటల్కి చేరుకుంటుంది ప్రమద. పరుగున ఐసీయూ దగ్గరకు వెళ్తుంది. అక్కడ అమన్ బెడ్ ఖాళీగా ఉండడంతో షాక్ అవుతుంది. అంతలోనే గుర్తుకొస్తుంది, రూమ్కి షిఫ్ట్ చేస్తాను అన్నారు కదా, చేశారేమో అనుకుంటూ బయటకు వచ్చి డాక్టర్ రూమ్ వైపు అడుగులు వేస్తుంది. ఇంతలో అమన్కి సర్వీస్ చేసిన నర్స్ ఎదురుగా రావడంతో రామ్ గారిని ఏ రూమ్కి షిఫ్ట్ చేశారు అంటూ అడుగుతుంది. రూమ్ నెంబర్ చెప్పి, మేడం ఆయన సార్ డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయారు కదా అంటూ అసలు విషయం చెప్తుంది. ప్రమద ఫుల్ షాక్ అవుతుంది. అసలు ఏమీ అర్థం కాదు. డిశ్చార్జ్ అవ్వడం ఏంటి? మీరెవరి గురించి చెప్తున్నారు? డిశ్చార్జ్ చేయించుకుని తీసుకువెళ్ళవలసింది మేమే కదా, మీరు పొరబడినట్లుగా ఉన్నారు. మేడం అదంతా నాకు తెలియదు, కానీ నేనైతే పొరపాటు పడలేదు. రామ్ గారు డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయారు, కావాలంటే డాక్టర్ గారిని అడగండి అని చెప్పి ముందుకు వెళ్ళిపోతుంది ఆమె. అలా జరిగే అవకాశమే లేదు అనుకుంటూ వేగంగా డాక్టర్ రూమ్ వైపు అడుగులు వేస్తుంది. పని పూర్తి చేసుకుని ఇంటికి వచ్చిన శ్రీధర్ భోజనం చేస్తాడు. ప్రమద హాస్పిటల్కి వెళ్ళింది అని తెలిసి, కొద్దిసేపు ఆగి ఉంటే మనం కూడా వచ్చేవాళ్ళం కదా, ఒక్కదాన్ని ఎందుకు వెళ్ళనిచ్చావు అంటూ భార్యను అడుగుతారు. ఇప్పటికే అమ్మని వదిలి వచ్చి చాలాసేపు అయ్యేసరికి తన మనసు ఆగలేదండి. మనల్ని నిదానంగా రమ్మని చెప్పి తను వెళ్ళిపోయింది. ఏమైనా తిన్నదా? తినను అన్నా కూడా బలవంతంగా పెట్టి పంపించాను. సరే పద, మనం కూడా బయలుదేరదాం అనడంతో 10 నిమిషాలని చెప్పి లోపలికి వెళ్తుంది దేవి. మరలా కుదరదని చెప్పి వండిన గిన్నెలన్నీ క్లీన్ చేసి వచ్చేస్తుంది ఒకేసారి. లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మరోసారి అన్నీ సర్దుకుని బయటికి వస్తుంది. ఇల్లు లాక్ చేసి హాస్పిటల్కి బయలుదేరతారు. పిల్లలకు దిష్టి తగిలినట్లుగా ఉందండి, వారంలో నిశ్చితార్థం పెట్టుకుని ఇలా అయింది. రామ్ కోలుకొని రాగానే వీళ్ళ చేత పూజ చేయించాలి అంటున్న దేవి మాటలకి సరే అంటూ తల ఊపుతారు శ్రీధర్ గారు. వేగంగా తన రూమ్ డోర్ ఓపెన్ అయ్యేసరికి తల ఎత్తి చూస్తారు డాక్టర్. అక్కడ ప్రమదను చూసేసరికి ఆమెకి ఏమని సమాధానం చెప్పాలో అతనికి అర్థం కాలేదు. అతను ఇక్కడ జాయిన్ అయినప్పటి నుండి ఆమె అతని గురించి ఎంతగా కంగారు పడిందో, అతని మీద ఎంత ప్రేమ పెంచుకుంది అనేది చూశాడు కనుక.
రా ప్రమద, కూర్చో. డాక్టర్ గారు, సిస్టర్ ఏంటి రామ్ గారు డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయారు అని చెప్తుంది. ఆ పొరపాటు పడుతుంది కదా. లేదమ్మా, ఆ పొరపాటు పడలేదు, నిజమే చెప్పింది. అతను డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయాడు. అదేంటి, మేమే కదా తీసుకువెళ్ళాలి, అలా ఎలా వెళ్ళిపోతారు? డాక్టర్ క్షణం పాటు మౌనంగా ఉండి వాళ్ళ వాళ్ళు వచ్చి తీసుకెళ్లారు అని చెప్తాడు. అది మేమే కదా. అంతలోనే ఎవరైనా అతన్ని వెంటాడుతున్న వాళ్ళకి ఆచూకీ తెలిసి తీసుకువెళ్ళిపోయారేమో అని భయపడిపోతుంది ఆమె. అలా ఎలా మీరు గుర్తు తెలియని వ్యక్తులతో ఆయన్ని పంపిస్తారు? ఆయన ఎంత ప్రమాదంలో ఉన్నారో తెలుసా మీకు అంటూ కంగారుగా ఏడ్చేస్తుంది ప్రమద. అతను లేచి వచ్చి ముందు కళ్ళు తుడుచుకోమ్మా, అంతా వివరంగా చెప్తాను అనడంతో కళ్ళు తుడుచుకొని అతను ఇచ్చిన వాటర్ తాగుతుంది. అలా ఎవరితో పడితే వాళ్ళతో మేం మాత్రం ఎలా పంపిస్తాం? వాళ్ళ సొంత వాళ్ళు మాత్రమే వచ్చి తీసుకువెళ్ళారు. ఆమె అర్థం కాక అలానే చూస్తుంది క్షణం పాటు. రామ్ గారికి ఉన్న సొంత మనుషులం మేమే కదా. అది ఇప్పుడు, కానీ 6 నెలల క్రితం అతనికి ఒక కుటుంబం ఉంది కదా. గతం గుర్తుకు రానంత వరకు మీరే సొంత మనుషులు. కానీ అతను మరిచిన గతం గుర్తుకు వస్తే అంటూ డాక్టర్ చెప్పడం ఆపుతాడు. ప్రమద షాక్తో లేచి నిలబడుతుంది. అంటే అమన్ గారికి గతం గుర్తుకు వచ్చిందా అంటూ అడుగుతుంది షాక్తో ఒక కింద వణుకుతూ. అవునమ్మా, అతనికి స్పృహ వచ్చింది. స్పృహలోకి వచ్చిన వెంటనే అతను మరిచిన గతం అతనికి గుర్తుకు వచ్చింది. వెంటనే తన వాళ్ళకి కాల్ చేయించారు. 2 గంటల్లోనే ఇద్దరు అబ్బాయిలు వచ్చారు. అతన్ని తీసుకుని వెళ్ళిపోయారు. ప్రమద షాక్లో నుండి తేరుకోవడానికి చాలా టైం పట్టింది. అదేంటి, అలా ఎలా వెళ్ళిపోయారు? మమ్మల్ని వదిలి ఆయన వెళ్ళరు. ప్లీజ్ ఒక్కసారి కూడా నన్ను అడగలేదా? నా కోసం వెయిట్ చేస్తాను అంటే వాళ్ళ వాళ్ళు ఆ టైం ఇవ్వలేదా అంటూ ఏడుస్తూ అడుగుతుంది. ప్రమద బాధ చూసి ఆ డాక్టర్ గుండె తరుక్కుపోతుంది. వాళ్ళ సంగతి ప్రక్కన పెట్టు, అమన్ గారే ఎవరి గురించి అడగలేదు, వెళ్ళిపోయారు. అబద్ధం, ఆయన నన్ను వదిలి ఉండలేరు, మెలకువ వస్తే నన్ను చూడకుండా ఉండలేరు అంటూ గట్టిగా అరుస్తూ ఏడుస్తుంది ప్రమద. నా మాట విను తల్లి. ఆయనకి మీరంతా గుర్తుకు ఉంటే కదా తల్లి మీ గురించి అడగడానికి. ప్రమద అయోమయంగా చూస్తుంది డాక్టర్ వైపు. నిజం చెప్తున్నానమ్మా, మొదటిసారి యాక్సిడెంట్ జరిగి స్పృహ వచ్చినప్పుడు తన వాళ్ళను మర్చిపోయి తెల్ల కాగితంలాగా మీ చెంతన చేరాడు. ఇప్పుడు కూడా బ్రెయిన్కే దెబ్బ తగలడంతో మరిచిన తన గతం గుర్తుకు వచ్చింది. తన వాళ్ళు గుర్తుకు వచ్చారు.
కానీ ఇక్కడ భీమిలిలో గడిపిన తన జీవితం ఇంకా ఆ జ్ఞాపకాలు పూర్తిగా మర్చిపోయాడు. నేను ముందుగానే ఊహించాను ఇలానే జరుగుతుందని. కానీ ముందే చెప్పి మిమ్మల్ని బాధ పెట్టడం ఎందుకు, మన అదృష్టం బాగుంటే అంతా మంచిగా ఉంటుందేమో అన్న చిన్న హోప్తో మీకు చెప్పలేదు. ఇప్పుడు అతనికి తనకు 6 నెలల క్రితం యాక్సిడెంట్ అవ్వడం మాత్రమే గుర్తుకుంది. ఆ తర్వాత జరిగిన జీవితం ఏదీ గుర్తులేదు. పూర్తిగా మర్చిపోయాడు. అతనికి టూకీగా నేనే చెప్పాను. 6 నెలల క్రితం యాక్సిడెంట్ అయిన తర్వాత తను శ్రీధర్ గారి ఇంట్లో రెంట్కి ఉండి లైఫ్ లీడ్ చేయడం, తనకు ఆపరేషన్ శ్రీధర్ గారి ఇల్లు తాకట్టు పెట్టి చేయించడం వరకు చెప్పాను. కానీ మీ ఇద్దరు అనుబంధం గురించి నేనేమీ చెప్పలేకపోయాను. గతం గుర్తుకు లేని వ్యక్తికి మీ బంధం గురించి చెప్తే నమ్ముతాడు అని నేను అనుకోవడం లేదు. అందుకే చెప్పలేకపోయాను. నన్ను క్షమించుమా. మీరు వచ్చేదాకా ఉంచుదామని చాలా ట్రై చేశాను. కానీ నా వల్ల కాలేదు. అతను ఎక్కువసేపు ఉండడం అతనికి ప్రమాదమని వాళ్ళ వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు. అతనికి స్పృహ వచ్చిన దగ్గర నుండి వెళ్ళే వరకు ఏం జరిగిందో మొత్తం వివరంగా చెప్తాడు ఆయన. మరలా శ్రీధర్ గారిని కలుస్తాను అని చెప్పి మిగిలిన బిల్ క్లియర్ చేసి శ్రీధర్ గారు కట్టిన డబ్బులకు మరికొంచెం ఎక్కువ డబ్బులు వేసి మరీ చెక్ రాసిచ్చి ఆయనకి ఇవ్వమని చెప్పి వెళ్ళారు అంటూ ఆ చెక్ ప్రమద చేతుల్లో పెడతాడు. అంతా విన్న ప్రమద బొమ్మలా నిలబడిపోతుంది. గుండెల్లో వేల అగ్నిపర్వతాలు బద్దలవుతాయి. అమ్ములు అంటూ తన మీద అంతులేని ప్రేమను కురిపించిన అమన్ తనతో గడిపిన జీవితం, తన ప్రేమకు సంబంధించిన జ్ఞాపకాలు అన్నీ మర్చిపోయాడని తెలిసి ఆ మనసు తీసుకోలేకపోతుంది. చేతిలో ఉన్న చెక్ వైపు చూస్తుంది. ఒకప్పుడు తనను కాపాడినందుకు తన చేతిలో చెక్ పెట్టాడు. ఇప్పుడు మరలా అంతా మర్చిపోయి తన నుండి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మరోసారి చెక్ తన చేతుల్లోకి వచ్చింది. అమన్ మీద ప్రాణం పెట్టుకున్న ప్రమద తన ప్రేమను అమన్ మర్చిపోయాడని తెలిసి ఆ బాధను తీసుకోలేక గట్టిగా ఏడుస్తూ కుప్పకూలిపోతుంది. ఈ పార్ట్తో సీజన్ 1 ప్రమదలేఖనం సమాప్తం ఫ్రెండ్స్. తర్వాత స్టోరీ ప్రమదలేఖనం సీజన్ 2తో స్టార్ట్ అవుతుంది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.